నమస్తే అండి. ఈ వీడియోలో ఏంటంటే మీకు కొల్లం పట్టు శారీస్ చాలా పీసులు అమ్మాం కదా, మళ్ళీ కొల్లం పట్టు అంటున్నారా? లేదండి, ఎప్పుడు అమ్మే స్టాక్ వేరు, ఇది వేరు. కంప్లీట్గా ఫ్రెష్ తెప్పించాం మనము. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి చక్కగా మీకు ఫ్రెష్ పీసులు మేడం బాక్సుల్లో పెట్టి మరీ ఇస్తున్నాము. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలంటే కొల్లం పట్టుకి షాప్కి అయితే త్వరగా విజిట్ చేయండి. 100 పీసులు అయితే ఉన్నాయండి. సో మీకు కలర్స్, డిజైన్స్ ఇంకా నేను వీడియో పెట్టేస్తాను, చూపిస్తాను ఓపెన్ చేసి. అసలు కలర్ కాంబినేషన్ చూసారా? ఎల్లో కలరు, బాబా, ఎల్లోకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఇలా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇంక ఇలా ఉంటేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది మీ దాకా చేరేంత వరకు కూడా శారీ చాలా నీట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. అసలు మిస్టేక్స్ లేవు, అన్నీ ఇలాగే చూపిస్తాను వన్ బై వన్. 1399 ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయండి. సో ఇందులో కొన్ని కుట్టు బోర్డర్స్ కూడా ఉన్నాయి, అవి 1800లో ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూడండి. మీకు 100 రూపాయలు ఎక్కువైనా కూడా మార్కెట్ ప్రైస్కి మన దగ్గర 1000 నుంచి 1500 తేడా ఉన్నాయి. చక్కగా మిస్టేక్ లేని శారీస్ శ్రావణ మాసం కోసం స్పెషల్గా.
మేడం, మంచి ఎల్లోకి.
పింక్ కలర్ కాంబినేషను, కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇదిగోండి, ఫోల్డింగ్లో ఉంది బ్లౌజ్ కాంట్రాస్ట్లో. ఇదే ఫోల్డింగ్లో చెక్ చేసుకోండి మేడం. టజిల్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా. మనం వీవీ మిస్టేక్ చీరలే 1200 అమ్మాం, 1400 ఫ్రీ షిప్పింగ్. హ్యాపీగా బై చేసుకోండి మేడం. గ్రీన్ విత్ బ్లూ అండి, మంచి అరిటాకు గ్రీను. ఇదిగోండి, బార్డర్లో కూడా ఇలా మ్యాంగో వీవింగ్ వచ్చేసింది మంచిగా. శారీ మొత్తం బుటీ కాన్సెప్ట్. ఇదిగోండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇక్కడ టజిల్స్ గిజిల్స్ బ్రహ్మాండంగా ఉంది మేడం. స్టాక్ అయితే సూపర్ బా. నెక్స్ట్ అండి, ఇది ఆల్ ఓవర్ వచ్చింది చూడండి మేడం, కడ్డీ బార్డరు. సో శారీ మొత్తం violet with magenta pink colour combination madam. Magenta pink కలర్లో ఇదిగోండి, ఈ కార్నర్లో ఉన్నది మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఫోల్డింగ్లో ఉంది, చిన్న బ్లౌజ్ ఏం కాదు. ఇదిగోండి, ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. మీటర్ పైన బ్లౌజులు అబ్బా, చాలా బాగుంది మేడం స్టాక్ అయితే మాత్రం. నెక్స్ట్ అండి, blue with violet colour combination. So ఇదిగోండి బ్లౌజ్, పర్ఫెక్ట్ బ్లౌజులు మేడం, కాంట్రాస్ట్లో పర్ఫెక్ట్ బ్లౌజ్. ఇదిగోండి, మీటర్ దాకా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. శారీ కలర్ చూసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. పెసర గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ అండి. బ్లూ కలర్లో బ్లౌజ్ వస్తుంది, నెమలి పింఛం బ్లూ కలర్ లాగా ఉంది. బోర్డర్ వచ్చేసరికి పీకాక్స్ వెనక్కే. ఇదిగోండి, బోర్డర్ వచ్చేసరికి ఇలా పీకాక్స్ ఉన్నాయి డిజైన్. ఓకే కదా. శారీ మధ్యలో కూడా వీవింగ్ ఉంది మేడం, బుటీ. పింక్ చూడండి ఎంత బాగుందో అసలు ఈ కలర్ కాంబినేషను. ఈ టజిల్స్ ఏంటి బాబోయ్, భలే ఉందండి స్టాక్ మాత్రం చాలా బాగుంది. మీకు ఎలా ఉందో మరి వీడియో నచ్చితే సైలెంట్గా చూసి వెళ్ళిపోకుండా అలాగ ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎంత బాగుంది స్టాక్ అసలు, చాలా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ చూడండి, శారీ పళ్ళు డబల్ కలర్ కాంబినేషన్ అండి, గంగా జమున లాగా. శారీ సింగిల్ కలరు, పళ్ళు వచ్చి డబల్ కలర్ కాంబినేషన్. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఎడ్జ్లో ఏదైతే ఉందో ఎమరాల్డ్ గ్రీన్ కలర్తో ఇలాగ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి. సూపర్ ఉంది మేడం. శారీ డిజైన్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి కంప్లీట్గా మనకి శారీ వచ్చేస్తుంది. ఇదిగోండి, లోపల పాటలో కూడా ఈ ఫీల్ పోతుంది మీకు, అందుకనే ఓపెన్ చేయట్లే, ఇట్లా ఓపెన్ చేస్తున్నా.
అబ్బబ్బబ్బబ్బా, పింక్ విత్ ఆరెంజ్ అండి, మ్యాంగో ఆరెంజ్. ఆబ్వియస్లీ కాంట్రాస్ట్లో blouse, tassels. What a nice beautiful collection madam. పెసర్ green with red అండి, కల్నేత combination. So red blouse madam, మనకి బాగా యూజ్ అవుతుంది ఈ శ్రావణ మాసంలో. Red colour blouse, sari design వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ what crazy అండి. పెట్టుబడికి కావాలనుకునే వాళ్ళు, బేళ్ళు కావాలన్నా స్టాక్ క్వాంటిటీ రెడీగా ఉంది. సో బేల్ టు బేల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తొందరగా అయితే సంప్రదించండి. భలే ఉంది ఐటమ్ మాత్రం మేడం. నెక్స్ట్ అండి, green with light pastel shade, కుట్టు బార్డర్ అంటారండి. ఎంత బాగుందండి బాబోయ్. సో బ్లౌజ్ కాంట్రాస్ట్లో పక్కాగా blouse contrast pastel colour combination, super piece. సింగిలే ఏదైనా ఒక్కటే ఉంటుంది మేడం. ఫాస్ట్గా పేమెంట్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి orders. Blue with pink colour combination, sari బోర్డర్లో ఇలాగా మ్యాంగో వీవింగ్ అయితే వచ్చేసిందండి. కాంట్రాస్ట్లో పింక్ కలర్తో బ్లౌజ్. ఓకే, టజిల్స్ గంగా జమున బోర్డర్స్ అండి, పళ్ళులు అండి ఇది. శారీ కలర్ వచ్చి ఇలా లక్స్ గ్రీను, రోజ్ ఫ్లవర్స్ వచ్చింది, కడ్డీ అంచు. అబ్బబ్బబ్బబ్బా, టజిల్స్, ఎల్లో బ్లౌజ్ అబ్బా, ఎల్లో బ్లౌజ్ అండి, వండర్ఫుల్ ఉంది అసలు, హైలైట్. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, పేస్టల్ కలర్. ఈ డిజైన్ కూడా మనం కాస్ట్లీలో అమ్మాము. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్, ఈ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది ఆబ్వియస్లీ. ఎక్సలెంట్ అండి అసలు. టజిల్స్ కూడా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. Next pink with green colour అండి, పెసర గ్రీను, కల్నేత కాంబినేషన్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ సేమ్. శారీ డిజైన్ చూపిస్తా ఒక్కసారి ఇటు తిప్పేసే శారీ. శారీ అంతా ఇట్లా టెంపుల్ డిజైన్ అండి. పైన వచ్చేసరికి ఒక చిన్న ఇలాగ పీకాక్ లాగా పింక్ కలర్ బాగుందండి. వావ్, కనిపించట్లేదు దాని మీకు డిజైన్ ఇలా వస్తుంది. ఒక నెక్స్ట్ బ్లూ విత్ వైలెట్ అండి, కడ్డీ అంచు. సో సేమ్ అదే వైలెట్లో బ్లౌజ్ ఇస్తారు మనకి. ఫ్యాబ్రిక్ ఇదైతే ఇంకా బాగుందండి అసలు, tussar feel, pure tussar feel ఉంది ఫ్యాబ్రిక్. మేడం చూడండి, ఆరెంజ్ విత్ పింక్ అండి. ఇది వచ్చి కుట్టు బోర్డర్ వస్తుంది. సో ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది మేడం. బోర్డర్ ఇలా కుట్టు బోర్డర్ లాగా వస్తుంది. సో పింక్ కలర్తో బ్లౌజ్, బుటీ మొత్తం మీనాకారి. పట్టు చీర కూడా సరిపోదు మేడం, పట్టు చీర కూడా సరిపోదు. 1800 రూపాయలు ఫ్రెష్ పీసు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 1800. ఈ కుట్టు బోర్డర్లో రెండో మూడో వచ్చినాయి, ఎక్కువ రాలా. 1800 పడుతుంది. డిజైన్ కూడా చూపిస్తాను చూడండి, ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది, బోర్డర్ ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్. నెక్స్ట్ అండి, magenta pink with blue and ఇది వచ్చేటప్పటికి blue colour combination, Rama blue కలర్లో బ్లౌజ్ అండి. మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి మేడం, 3500 ఉన్నాయి ఈ చీరలు. 100 200 ఎక్కువ పెట్టాను ఆలోచించొద్దు, నిజంగా మంచి చీరలు మిస్ చేసుకోవద్దు. వీవింగ్ మిస్టేక్ లేనటువంటి కొల్లం పట్టు చీరలు అనమాట. ఆల్రెడీ కొల్లం పట్టు మిక్స్లోనే ఎంత బాగా ఆదరించారు. ఇంక ఇదైతే కెవ్వు కేక్ ఉన్నాయి శారీస్. అసలు మీరు 1 మినిట్ కూడా ఆలోచించొద్దు, మంచి శారీస్ త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ మేడం, ఇది కూడా కుట్టు బార్డరే వస్తుంది. ఇదిగోండి బార్డర్ పీచ్ కలర్ శారీ, మంచి పీకాక్ అంచు. ఇదిగోండి బార్డర్ సేమ్ పింక్ కలర్తో బ్లౌజ్ మేడం, పింక్ కలర్తో బుటీతో బ్లౌజ్. ఈ కుట్టు బార్డర్స్ కొంచెం కాస్ట్లీ మేడం, 3500 రూపాయలు అలా ఉంటాయి మనకి. చాలా బాగుందండి, 1800 పడుతుంది. సింగిల్ పీస్లే ఉన్నాయి ఇవైతే మాత్రం.
ఇది కూడా కుట్టు బోర్డరేనండి. Peach pink with Rani pink. Yeah, కాంట్రాస్ట్లో peach pink, Rani pink blouse with hand purpose border. 1800 madam. ఈ కుట్టు బోర్డర్ ఏవైనా ఒక 10 పీసెస్ లోపు ఉంటాయండి. 1800. వైట్ విత్ పింక్ అండి. ఇది కూడా మంచి ట్రెడిషన్, ఇప్పుడు మనకి చక్కగా యూజ్ అయ్యే కలెక్షను. సో బ్లౌజ్ చక్కగా బుటాతో ఇచ్చారు. 1400. ఏదైనా కుట్టు బోర్డర్ వస్తే చెప్తానండి, మిగతావన్నీ కూడా 1399 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, gold colour with rust colour red. Sari design కూడా చూపిస్తాను. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. శారీ డిజైన్ ఒక్కసారి చూపిస్తాను. మ్యాంగో బుటాలు, కడ్డీ అంచు మ్యాంగో బుటాలు. 1399 అండి price. Violet with blue colour combination అండి. బోర్డర్లో ఇలా డబల్ పీకాక్ వచ్చింది, చిన్న మీనాకారి బుట్ట, కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఆరెంజ్ విత్ పింక్ అండి. ప్రతి దానికి ఇవే హెవీ టజిల్స్ మేడం, చూసే పని లేదు. ఒకవేళ కెమెరాలో లెంగ్త్ సరిపోయినా సరిపోకపోయినా. సో ఆరెంజ్ కలర్ సారీ బుటీ చూసుకోండి. యా, కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్. అబ్బా, చూసే పని లేదు మేడం. ఇది కూడా కుట్టు బార్డరేనండి. 1800 పడుతుంది. ఓవరాల్ శారీ పళ్ళు పాటు గిఫ్టింగ్ పర్పస్, శ్రావణ మాసం అమ్మవారి దగ్గరికి, వ్రతాలకి తక్కువ బడ్జెట్లో మంచిగా ఫ్రెష్ పీసులు మేడం. ఇవి మీకు షోరూంలో ఎంత కాదనుకున్నా అండి, ఎంత ఆఫర్లో పెట్టినా 2800 పై మాటే ఈ చీరలు. 1800 free shipping. Green with magenta pink అండి. యా, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చూడండి, డిజైన్ ఇలా వస్తుంది, బాందిని స్టైల్, కడ్డీ అంచు. 1399 మేడం. ఇది కూడా చూడండి, రంకాత్ డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా ఒక లాంటి ప్యూర్ టసర్ ఫీల్ అండి. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. క్లాత్ కూడా అసలు డిజైన్ దగ్గరగా చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి, సిల్వర్ జరీ వచ్చిందా? ఈ డిజైన్ గుర్తుపట్టారుగా, మనకి రంకాట్లో వచ్చింది డిజైన్. పైన అంతా కూడా సిల్వర్ బుటా కాన్సెప్ట్ వచ్చింది. 1399. ఒక్క కుట్టు బోర్డర్ మాత్రం 1800, మిగతావన్నీ 1399 madam. Next colour combination yellow with green అండి. భలే ఉంది, పెసర్ గ్రీను ఎల్లో కుట్టు బార్డర్. ఇది కూడా 1800 పడుతుంది. చిన్న బుటా ఉంది శారీలో, చిన్న బుటా ఉంది. కలర్ కాంబినేషన్ ఇలా చూసుకోండి. టజిల్స్ బా, మంచి అరిటాకు పచ్చ బ్లౌజ్ అండి. శారీ సూపర్ ఉందబ్బా. అరిటాకు పచ్చకి డిఫరెంట్ ఆనియన్ షేడ్ మేడం ఇది. బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చిందండి. Nice nice blouse. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా ఆల్ ఓవర్ వచ్చింది దీనికి. ఈ ఆనియన్ కలర్లో బ్లౌజ్ కూడా ఇలాగా బాందిని స్టైల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా. శారీ మొత్తం ఏంటంటే బోర్డర్లో ఈ డిజైన్ వచ్చింది. అదే డిజైన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అంటే పళ్ళు ఎలా ఉందో ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది మేడం. కలర్ కాంబినేషన్ కలనేతలాగా బాగుంది. అబ్బా, ఎంత బాగుందండి. ఆరెంజ్ కలర్కి మంచి red colour combination. So blouse plain వచ్చేసింది రెడ్ కలర్లో, అద్దరిపోయింది కదా చీర. పళ్ళు సిల్వర్ జరీ కాన్సెప్ట్, కడ్డీ అంచు. కట్టుకొని కూర్చుంటే అసలు వ్రతాలకైనా దేనికైనా అద్దిరిపోయే చీర అండి. రెడ్ బ్లౌజ్తో అద్దిరిపోతుంది చీర మాత్రం.
నెక్స్ట్ అండి, సేమ్ ఇందాక ఇందులో గ్రీన్ చూసినట్టున్నాము. ఇదిగో ఇలా వస్తుంది ఆల్ ఓవర్ అంతా. పింక్ కలర్ శారీ, ఒకలాంటి గ్రీన్ అండి. శారీ కలర్ కల్నేత గ్రీన్ లాగా వస్తుంది. ఇదిగోండి, పింకు గ్రీను కల్నేత కాంబినేషన్ లాగా వస్తుంది. బ్లౌజ్ ఇలాగా సెల్ఫ్ వీవింగ్తో, టజిల్స్ గ్రీన్ కలరు, మంచి రాణి పింక్. శారీ వచ్చేటప్పటికి రాణి పింక్ డిజైన్. ఇదిగోండి, ఇలా చూసుకోండి మేడం. ఓకే, నెక్స్ట్ అండి, వైలెట్ విత్ పింక్ కల్నేత combination, single colour combination. So violet కూడా అదే బార్డర్ సన్న అంచు మాత్రం పింక్తో వస్తుంది. మీరు ఏదైనా పింక్ బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు. చిన్న చిన్న బుటాలతో శారీ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఎల్లో విత్ గ్రీన్ అండి. పోచంపల్లి స్టైల్ డిజైను 1399కి వస్తుంది. ఇది కూడా గ్రీన్ కలర్తో బుటీతో బ్లౌజ్, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్తో blouse, yellow with green colour. Yellow with pink అండి, టెంపుల్ డిజైను శారీలో. ఇందులో సేమ్ పింక్ కూడా చూపించాను మీకు. ఎల్లోలో బాగా జరీ కనిపిస్తుంది. ఎల్లో విత్ పింక్ చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్లో పింక్ కలర్లో బ్లౌజ్. నెక్స్ట్ చూడండి, blue with magenta pink colour mango buta వచ్చింది. వైలెట్ అండి ఇది, మెజంతా పింక్ కాదు. బార్డర్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ కాంబినేషన్, మంచి బ్రైట్. రెండు కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. పింక్ విత్ ఇది golden green colour madam, green gold కల్నేత combination. So దీనికి బ్లౌజ్ పింకే ఇచ్చారు, సెల్ఫే ఇచ్చారు. సెల్ఫ్ టిష్యూ బ్లౌజ్ లాగా వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలాగా బాగుంది, సెల్ఫే ఇచ్చారు ఈ గ్రీన్ కలర్ కాకుండా. ఇదిగోండి, బోర్డర్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది మేడం. ఓకేనా? కొంచెం ఇలా స్క్రీన్ షాట్ పెట్టగలిగితే కొంచెం బెటర్ మీకే. Next green with blue colour combination and blue కలర్తోనే blouse వస్తుంది మనకి కాంట్రాస్ట్లో. కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బోర్డర్లో కూడా డిజైన్ ఒక్కసారి చెక్ చేసుకుందాం. Next onion pink with blue అండి. సేమ్ డిజైన్లో ఇందాక మనం కాంట్రాస్ట్ కాంబినేషన్ తీసాము. ఇది onion pink with blue. So దీనికి కూడా అంతేనండి, బ్లౌజ్ వచ్చేపటికి ఇలాగ ఆల్ ఓవర్ వస్తుంది. So this is the blouse piece, all over వస్తుంది blouse piece, mango design. Same పళ్ళులో ఎలా అయితే ఉందో అదే విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ డిజైన్ అండి, magenta pink with Rama green, Rama blue అంటారు ఆ కలరు. ఇదిగోండి బ్లౌజ్, దీనికి కూడా సేమ్ అండి, డిట్టో అలాగే వచ్చింది. కలర్స్ పర్ఫెక్ట్ పడుతున్నాయి. మరి ఎందుకు ఇంకా లేటు, కాంటాక్ట్ చేయండి. అండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి షాప్కి అయితే. ఎల్లో విత్ గ్రీన్ అండి. ఇది కూడా కుట్టు బార్డర్ వస్తుంది మేడం, 1800 పడుతుంది. Diamond shape zari weaving design and dancing doll పళ్ళులో వచ్చింది, టజిల్స్. కాంట్రాస్ట్లో ప్లెయిన్లో బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. శారీ మొత్తం కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది. చక్కగా కుట్టు బార్డర్ ఎంత బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది కదా, చాలా బాగుంది. 1800. Pink with maroon colour combination. ఈ డిజైన్లో కూడా ఆరెంజ్ కలర్ పెట్టాము. Pink with maroon combination crazy ఉంది చూడండి మేడం. పింక్కి మెరూన్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అబ్బా సూపర్.
సేమ్ అండి, ఇప్పుడు చూసిన దాంట్లోనే ఇది light yellow colour, mustard yellow colour, light Lux green లాగా వస్తుంది. అండ్ ప్లెయిన్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇదొక షేడు, ఇదొక షేడ్. ఇది కూడా పక్కన పెట్టమ్మా, ఇప్పుడే ఇది చూపించాను. ఇదేంటంటే పెసర గ్రీన్. ఇది పెసర గ్రీన్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది ఎల్లోకి లైట్ లక్స్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా కుట్టు బార్డరేనండి. 1800 పడుతుంది ప్రైస్. సూపర్ ప్రీమియం పీసులు మేడం, ఎవరు మిస్ చేసుకోకండి. మీకు వీడియోలో ఒకవేళ అర్థం అవుతున్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ చీరలు అయితే మాత్రం అద్దిరిపోయినాయి అసలు. మిస్ చేసుకోవాల్సిన అవసరమే లేదు మీరు. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, చక్కగా ఫ్రెష్ ఫీల్ అనమాట. సో ఇది కూడా కుట్టు బార్డరేనండి. Onion pink with Rani pink. ఈ ఆబ్వియస్లీ రాణి పింక్ ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. సో సేమ్ శారీ అండి, అదిరిపోయింది కదా శారీ మాత్రం. 1800 also price. Onion pink మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది ఇలాగా. శారీ మాత్రం మంచి ఆనియన్ పింక్లో డార్క్ ఇలా మ్యాంగో బుటీస్ ఉంటాయి. శారీ మొత్తం కూడా ఇదే కాన్సెప్ట్ వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు, బ్లౌజ్. శారీ డిజైన్ కూడా చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా శారీ డిజైన్. పీస్ అండి, పోచంపల్లి స్టైల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. బిగ్ సైజ్ బార్డరు, పళ్ళు కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, చిన్న బుటాతో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇది ఒక బ్లూ షేడ్ అనమాట. శారీ మొత్తం ఇలా వచ్చింది. వీడియో నచ్చితే అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది కొంచెం ఓపెన్ చేస్తాను, పెద్ద బార్డర్ కదా. సో ఇలా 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 రా. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. Just 1399, free shipping. Stay tune, keep watching. Thank you so much. And అలాగే షాప్కి విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. హోల్సేల్ వాళ్ళకి కూడా స్టాక్ అవైలబుల్ ఉంటుంది. క్వాంటిటీ కావాలనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి, కాల్స్ are not lifting, ఓకేనా? Thank you so much.